17,28,000 సంవత్సరాలు కృతయుగం, 12,96,000 సంవత్సరాలు త్రేతాయుగం, 12,96,000 సంవత్సరాలు త్రేతాయుగం, 4,32,000 సంవత్సరాలు కలియుగం. అలాంటి 4 యుగాలు ఒక దివ్యయుగం. దాని లెక్క 43,20,000 సంవత్సరాలు. ఇలాంటి యుగాలు 1000 అయితే బ్రహ్మకి ఒక దినం. బ్రహ్మ పగలు సృష్టి, రాత్రి ప్రళయం. దీనికి నైమిత్తిక కల్పమని సంజ్ఞ. ఇలాంటి దినాలు 30 బ్రహ్మకి ఒక నెల. అవి 12 ఒక సంవత్సరం. ఆ సంవత్సరాలు 100 బ్రహ్మ ఆయుః పరిమాణం. దానికి మహాకల్పం అని వ్యవహారం. దానికి పూర్వార్ధానికి పద్మకల్పం అని, ఉత్తరార్ధానికి వరాహకల్పం అని సంజ్ఞలు. ఇవి కాలగతులు అని చెప్పగా విని మైత్రేయుడు సరే పద్మాసనుడు లోకమును సృజించిన విషయం చెప్పవలసిందని అడగగా పరాశరుడు చెప్పాడు. కడచిన కల్పం చివరిదశేందు నిసియందలి నిద్రనుంచి నారాయణ ధ్యాన పరాయణుడై మేల్కొని బ్రహ్మ పరమశూన్యమైన లోకమును చూసి నారాయణ సాత్వికమూర్తియే అంతకుముందట మత్స్యకూర్మావతారాల లాగా వరాహరూపం ధరించి అగాధమైన సముద్రములో మునిగిన భూమిని ఉద్ధరించే సంకల్పముతో సముద్రములో ప్రవేశించి గురుర ధ్వనితో ఉప్పొంగి దంష్టాగ్రముతో అవలీలగా పూబంతిని ఎత్తినట్టు మీదికి ఎత్తాడు. సముద్రములో మునిగిన నావను కర్ణధారుడు గట్టుకి తెచ్చినట్టే ఆ పని పద్మదళం సరస్సులో తేలినట్లు భూమి సముద్రము పైకి తేలగా నీరు పాతాళానికి చేరింది. అలాగూ భూమిని సముద్రము పైకి నిలిపి నలువైపులా కొండల నుంచి ఇక్కట్టు కలగనట్లు ఆదికూర్మమును శేషుణ్ణి క్రిందనుంచి భూమిని విశ్వమంతటా భద్రముగా ఉంచడానికి తన శక్తిని ప్రసరింపజేసిన మహానుభావుడు ఆ పద్మాక్షుడే. భూమిని సముద్రములోంచి ఉద్ధరించిన తరువాత మళ్లీ బ్రహ్మరూపుడై సకల నదీ సముద్ర పర్వత ద్వీపాలను, సురాసురనర పితృలోకాలను, గరుడ గంధర్వ విద్యాధర పశుపక్షిమృగాది నానావిధ భూత సమూహమును మునుపటి సృష్టిలాగే సృష్టించి తగిన గుణరూప స్వభావ చేష్టలు కలిగించాడు అని చెప్పగా విని మైత్రేయుడు, గురుదేవా, బ్రహ్మ సృష్టి సంగ్రహించి చెప్పావు, దానిని వివరించి చెప్పవలసిందిగా కోరుతున్నాను అని అడగగా ఆ గురువు చెప్పాడు. బ్రహ్మ ప్రజాపతి అయి 4 మొగాలవాడు. రాజసగుణ ప్రభావుడు అయి సృష్టిని ధ్యానిస్తూ ఉండగా తమోమయము, తమోమోహము, మహామోహము, తమిశ్రము, అంధతమిశ్రము అని 5 జగాలకు ముఖ్యభూతములుగా ఆవిర్భవించాయి. కాని అవి సక్రమమైన సృష్టికి సాధనాలు కాలేదు. అంతటా ఆత్మజ్ఞాన జ్ఞానాలలో తామసమైన తిర్యగ్ధ్యానం తిర్యక్సోతమై పశుమృగాదులు పుట్టాయి.
తరువాత సాత్వికగుణ ధ్యానశక్తితో అమర సృష్టి కలిగింది. తదుపరి రాజస తామస గుణ సంకలితమైన ధ్యాన సృష్టిగా మానవ సృష్టి జరిగింది. ఆపైన కమలభవుని సకలావయముల నుంచి దేవ అసుర మనుజ పితృముఖ సచరాచరభూత సృష్టి అయింది. తరువాత ఆయా జాతులు వారి వారి కర్మలు కారణములుగా పుట్టి హింసాహింసలు, కాఠిన్యమార్దవములు, నిందానిందలు, ధర్మాధర్మాలు, సత్యాసత్యాలు, జ్ఞానాజ్ఞానాలు కలిగి ఇంద్రియ వ్యాపారాలకు తగిలి నానా విధములైన రూపాలు జాతి స్వభావ చేష్టాగుణాలు కలిగేట్టు సృష్టించాడు అని చెప్పగా విని మైత్రేయుడు అన్నాడు. సరే, మానవులు ఏ ఏ జాతులుగా బ్రహ్మ అవయవాల నుంచి ఉద్భవించారో వినాలని ఉంది అనగా పరాశరుడు చెప్పాడు. బ్రహ్మ సాత్విక గుణ రూపముగా ముఖము నుంచి బ్రాహ్మణులు, రాజసగుణ రూపాన భుజముల నుంచి క్షత్రియులు, రాజస తామసగుణ రూపాన ఊరువుల నుంచి వైశ్యులు, తామసగుణ రూపాన పాదాల నుండి శూద్రులు పుట్టారు. వీరిలో బ్రాహ్మణులకు వేదాధ్యయనం, క్షత్రియులకు భూపాలన, వైశ్యులకు కృషి, శూద్రులకు బ్రాహ్మణ భక్తి విహితకర్మలుగా నిర్ణయించాడు. ఈ నాలుగు కులాల వారు బ్రహ్మ అవయవాల నుంచి పుట్టినవారే కనుక యజ్ఞాలు చేయడానికి అర్హులే. యజ్ఞాల వల్ల దేవతలకు సంతృప్తి సంతుష్టి కలుగుతాయి. ఆ దేవతల ఆనందం ప్రజావృద్ధికి మూలం. కాబట్టి యజ్ఞాలు కళ్యాణ కారణములుగా గ్రహించాలి. పాపకర్మల ఆలోచన లేక, దుర్జనుల పనులు విమర్శించక, ధర్మమార్గం తప్పక, నింద వచ్చే పనులు చేయక, ఇతరుల పొగడ్తలకు పొంగక ప్రవర్తించే నరులు సురలతో సమానులు. తాము చేసిన దానముల ఫలముగా మోక్షమును మానవులు పొందుతారు. శ్రద్ధగా ఆచారమును పాటిస్తూ ఎవరినీ బాధించక, తాము ఏలాంటి బాధలు పొందక నిర్మల మనస్కులై విష్ణు భక్తిపరాయణులుగా జీవించేవారు బ్రహ్మ ప్రత్యేకించి సృష్టించిన వారిని గ్రహించాలి. తామస గుణముతో లోభమోహాలకు లొంగి పుణ్యక్రియల ఆలోచన లేక రోగాలకు చిక్కి పాపపుణ్యాలతో నలుగుతూ పామరులుగా ఉండేవారుగా బ్రహ్మ కొందరిని సృష్టిస్తాడు. కొందరు పుణ్యాత్ములు, కొందరు పాపకర్ములు, కొందరు పాలకులు, కొందరు సేవకులు, కొందరు మాననీయులు, కొందరు సంపన్నులు, కొందరు దరిద్రులు బ్రహ్మ సృష్టిలో ఉంటారు. పరస్పరం ధనకాంక్షతో పోరాడేవారికి తగిన చతురంగ బలాలు, పురాలు, వాహనాలు బ్రహ్మ సృష్టి విశేషముగా తెలుసుకో. మానవుల జీవనానికి ధాన్యం, పప్పుదినుసులు, గోమహిషాలు, నివాసాలు, ఫలవృక్షాలు, తిలలు, పెసలు మొదలైన పదార్థాలు బ్రహ్మ సృష్టించినవే. కంటెంట్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ do subscribe.